Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మైకు పట్టుకొని మాట్లాడే స్థితికి వచ్చారు అంటే దానికి ప్రధాన కారణం మాకు లభించిన, మాకు జన్మనిచ్చిన తండ్రులు, సహకారాన్ని అందించిన సోదరులు, మా గురువర్యులు మరియు మమ్మల్ని భరిస్తున్న మా యొక్క ప్రత్యక్ష దైవాలు. వారందరి కృప వల్లే ఈరోజు మేము స్టేజీ పైన మైక్ పట్టుకొని మాట్లాడగలిగే స్థాయికి వచ్చామంటే, ఒకప్పుడు స్టేజీ ఫియర్ అనే లేడీ యొక్క అభిప్రాయం నుంచి ఈరోజు స్టేజీకే ఫీవర్ తెచ్చే రోజులు వచ్చేసాయి. ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నామయ్యా అంటే 1909వ సంవత్సరం నుంచి అమెరికా దేశంలో మొట్టమొదట స్త్రీ విప్లవం అనేది మొదలైంది. ఆ స్త్రీ విప్లవం ఓటు హక్కు కోసం 1909వ సంవత్సరం వరకు అంటే పెద్ద అపరాధంగా భావించే ఆ స్థాయి నుంచి స్త్రీ చదవలేకపోతే అపరాధం అనే స్థాయికి ఈరోజు మనం ఎదిగాం. ఈ ఎదుగుదలలో ఎన్నో కష్ట నష్టాలు, ఓటములు ఎన్నో చవి చూశాం. మన ప్రస్థానంలో ఎంతో మంది స్త్రీమూర్తులు అసువులు బాపారు. మొట్టమొదట మా యొక్క మా ఉపాధ్యాయుని లోకం నుంచి సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదట స్త్రీ చదువుకుంటే ఆ యొక్క కుటుంబము, ఆ యొక్క సమాజము, ఆ యొక్క అని ఆమె భావించి ఎన్నో అవమానాలకి ఓర్చి స్త్రీ డెఫినెట్ గా చదువుకోవాలి, చదువుకుంటేనే ఈ సమాజం బాగుపడుతుందని ఆమె చదువుకోవడానికి వెళ్తుంటే, పాఠశాలకు వెళ్తుంటే ఆనాటి 1848 కాలంలో కోడిగుడ్లు, అవన్నీ చల్లేవాళ్ళు. అప్పుడు ఆమె ఇంకొక చీరతో పాటు ప్రతిరోజు పాఠశాలకు విచ్చేసేవారు. ఆ దారిలో వచ్చిన ఆ బురద, ఆ కోడిగుడ్ల యొక్క మలినంతో తయారైన ఆమె పాఠశాలకు వెళ్ళి తిరిగి తన వస్త్రాన్ని మార్చుకొని ఉపాధ్యాయ విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి ఈ రోజు ఏ రంగంలో పెట్టినా మహిళలు దాదాపు 90% ఉన్నారు అని చెప్పడానికి ఇందాక మన డాక్టర్ గారు చెప్పారు, ప్రవీణ్ కుమార్ గారు.